అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి రేవంత్ రెడ్డి షాక్ ఇస్తున్నాడు. అయితే కేసీఆర్ వరంగల్లో భారీ బహిరంగ సభ పెట్టబోతున్నాడు. ఈ నెల 27వ తారీఖు దాదాపు 12 ఎకరాలలో ఆ సభ ఉంటుంది. లక్షలాది మంది జనాలు రావాలనేటటువంటి ఆలోచనతో సభ పెట్టబోతా ఉన్నారు. ఆ సభకు కొన్ని బాధ్యతలు బీఆర్ఎస్ పార్టీ లీడర్లకు అప్పగించారు. దాంట్లో పల్లా రాజేశ్వర రెడ్డి, గంగుల కమలాకర్, ఎర్రబెల్లి దయాకర్ రావు, సబితా ఇంద్రారెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి వీళ్ళందరికీ కూడా బాధ్యతలు అప్పగించేటటువంటి కార్యక్రమం చేసినట. వీళ్ళందరికీ కేసీఆర్ ఆల్రెడీ మొన్న జరిగినటువంటి మీటింగ్లో కూడా కొన్ని కీలకమైనటువంటి అంశాలు చెప్పిందట. ఏ జనాలు అక్కడికి వచ్చినా ఎవరికి ఇబ్బంది కావద్దు, భద్రతగా అక్కడికి రావాలి, భద్రతగా అక్కడ నుండి జాగ్రత్తగా వెళ్ళేటట్టు చూసుకోండి, ఎవరికి ఇబ్బంది కావద్దు అని చెప్పి కేసీఆర్ చెప్పిండట. 1200 ఎకరాలు అన్ని కూడా సాఫ్ చేపించి పెట్టిరట. మొత్తం ఆ చెట్టులు గుట్టలు ఏమైనా ఉంటే అన్ని ఊలగొట్టిరట, అన్ని ఖతం చేసిరట, మంచిగా మంచిగా సాఫ్ చేసిరు. కేసీఆర్ హెలికాప్టర్ రావడానికి, హెలికాప్టర్లు దిగడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేసినారు. అయితే ఈ సభకు కాంగ్రెస్ ప్రభుత్వం అనుమతిస్తలేదు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అసలు ఈ సభ ఎందుకు పెడుతుర్రట అంటే, బీఆర్ఎస్ పార్టీ పెట్టి 25 సంవత్సరాలు పూర్తవుతున్నది. 25 years silver jubilee celebration అంటే వీళ్ళు 25 years anniversary celebration చేసుకుంటున్నారు. మా పార్టీ పెట్టి 25 సంవత్సరాలు సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయింది, మేము ఈ పార్టీ సెలబ్రేషన్ చేసుకోవాలనేటటువంటి ఆలోచనతోటి భారీ బహిరంగ సభ వరంగల్లో వనపర్తి దగ్గర పెడుతున్నారు. ఆ సభకు కాంగ్రెస్ ప్రభుత్వం అనుమతిస్తలేరు, యాక్సెప్ట్ చేస్తలేరు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఆల్రెడీ వీళ్ళు ఆర్టీసీ బస్సులు కావాలని చెప్పి లెటర్ పెట్టిరట. ఆర్టీసీ బస్సులు వాళ్ళు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చిరట, అన్ని రెడీగా ఉన్నాయి. కానీ ప్రభుత్వం మాత్రం ఎందుకో ఈ టైంలో వద్దు, ఈ టైంలో అసలే పరిస్థితులు బాగాలేవు, ఈ టైంలో సభలు పెడితే బాగుండదు అని చెప్పి ప్రోటోకాల్స్ ఇష్యూస్ రావచ్చు, లేకపోతే శాంతి భద్రతలు ఇబ్బంది కావచ్చు, ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ కావచ్చు అనేటటువంటి ఆలోచనతోటి అంత పెద్ద సభ వద్దు, మీరు పెట్టుకుంటే చిన్నపాటి మీటింగ్ పెట్టుకోండి, మీ పార్టీ ఆఫీసులో ఉన్న సభలు పెట్టుకోండి తప్ప అంత పెద్ద గ్రౌండ్లో సభలు పెట్టొద్దు అని చెప్పి ప్రభుత్వం దగ్గర నుండి కేసీఆర్కి ఎందుకో కొన్ని షాక్లు వస్తా ఉన్నాయి అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అయితే ఇప్పుడు కేసీఆర్ సభను చూసి రేవంత్ రెడ్డి ఏమైనా భయపడుతుండా అనే చర్చ కూడా ఒకటి వినబడుతున్నది. ఎందుకంటున్నా ఈ మాట అంటే, కేసీఆర్ ఏం చిన్న మనిషేం కాదు. కేసీఆర్ ఒకవేళ ఎర్రబల్లి ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటికి వచ్చిందా జనాలను ఎట్లా రెచ్చగొడతాడో రేవంత్ రెడ్డికి తెలుసు. జనాలకు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి ఏ విధంగా చెప్తాడో రేవంత్ రెడ్డి బాగా తెలుసు. పార్లమెంట్ ఎలక్షన్స్ లోనే ఉన్నది లేనట్టు లేని ఉన్నట్టు చెప్పిండు కేసీఆర్. అలాంటి కేసీఆర్ భారీ బహిరంగ సభ పెడితే రేవంత్ రెడ్డి చాప్టర్ సగం క్లోజ్ అయినట్టే లెక్క. ఇవన్నీ కూడా ప్రభుత్వానికి తెలుసు. ఇప్పుడు దాదాపు ఆ భారీ బహిరంగ సభ 1200 ఎకరాలలో అంటే రైతులు వస్తారు, మహిళలు వస్తారు, ఆ సభకు నిరుద్యోగులు వస్తారు, ప్రభుత్వ ఉద్యోగులు కూడా వస్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విషయాలలో ఫెయిల్ అయింది. ఈ ఫెయిల్ అయినటువంటి వ్యవహారాన్ని కేసీఆర్ మొత్తం విప్పి చెప్తాడు కదా. రైతులకు వాస్తవాలు చెప్తాడు, నిరుద్యోగులకు వాస్తవాలు చెప్తాడు. రైతు భరోసా 15,000 ఇస్తా అని చెప్పారు, 13,000 12,000 అని చెప్పారు, ఫెయిల్.
మొత్తం ఉన్న అన్ని ఎకరాలకు రైతు భరోసా ఇస్తా అని చెప్పారు. కేవలం 4 ఎకరాల లోపే రైతు భరోసా ఇచ్చారు, 5 ఎకరాలు కూడా రైతు భరోసా ఇయ్యలే. ఈ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసాలు అట్టర్ ఫ్లాప్, ఫెయిల్ అయిపోయింది మొత్తం. మార్చి 31వ తారీఖు లోపే అని చెప్పారు, 31 పోయింది, అలా 8వ తారీఖు ఏప్రిల్. కాబట్టి మొత్తం ఫెయిల్ అయిపోయినటువంటి దశ మనం చూస్తున్నాం. తర్వాత రెండో ఆప్షన్ మనం చూసుకుంటే మహిళలకు 2500 రూపాయలు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అని చెప్పి మహిళలకు అన్ని ఇస్తామని చెప్పారు, ఫెయిల్. తర్వాత వృద్ధులకు 4000 రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పారు, ఫెయిల్. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పారు, ఫెయిల్. ఇక యువ వికాసం ఇవన్నీ ఇప్పుడు పుట్టుకొస్తున్నాయి, ఇవన్నీ చెప్పారు. ఇప్పుడు కేసీఆర్ భారీ బహిరంగ సభ పెడితే రేవంత్ రెడ్డి ఎందుకు అనుమతిస్తలేడు అనేది ఫస్ట్ మనం మాట్లాడుకుంటే, రేవంత్ రెడ్డి సభ పెడదాం అనుకున్నప్పుడు కేసీఆర్ అవకాశం ఇవ్వలే. ఆ రివెంజ్ ఇప్పుడు తీర్చుకుంటాడు కదా. ఎవరు అధికారంలో ఉన్నా కూడా గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీని అధికార పార్టీ ఇబ్బంది పెట్టినప్పుడు, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంటే ఇప్పుడున్నటువంటి ప్రతిపక్షాన్ని అధికారంలో ఉన్న పార్టీ ఇబ్బంది పెడుతుంది కదా. అఫ్ కోర్స్ నాకు ఒక మనిషికి పంచాయతీ అయింది, ఆ మనిషి పెద్ద అయినా నేను చిన్నోన్ని, ఆ మనిషి పైన పోయిన పైన పోయిన ఒకటిసారి కింద పడిపోయాను, నేను పెద్దగా అయిపోయినా. నేను పెద్దగా అయిపోయినప్పుడు నన్ను ఆ మనిషి ఎట్లా ఇబ్బంది పెట్టిన ఆయన నేను అట్లా ఇబ్బంది పెట్టాలనేటటువంటి ఆలోచన ఉంటుంది కదా. ఎవరికైనా సింపుల్ లాజిక్. అప్పట్లో రేవంత్ రెడ్డి సభలు పెడితే, మీటింగ్లు పెడితే, రేవంత్ రెడ్డి నిరసనలు వ్యక్తం చేస్తే పోలీసు వాళ్ళు తీసుకుపోయి అరెస్ట్ చేసేది, హౌస్ అరెస్ట్ చేసేది, ఇంట్లోకెళ్ళి బయటికి రానియకుండా చేసేది. మరి ఆ రివెంజ్ పాలిటిక్స్ రేవంత్ రెడ్డి కూడా చేస్తారు కదా, చేసే అవకాశాలు ఉంటాయి కదా. ఒకటి రేవంత్ రెడ్డి రివెంజ్ పాలిటిక్స్, రెండోది రేవంత్ రెడ్డి గారు చేసే పని భయం. ఎక్కడ కేసీఆర్ జనాలకు వాస్తవాలు చెప్తాడో, ఎక్కడ కేసీఆర్ ప్రభుత్వాన్ని బద్నాం చేస్తాడో అనేటటువంటి భయం పుట్టుకున్నది. ఇప్పుడు కేసీఆర్ బయటకు వచ్చినాక అఫ్ కోర్స్ రైతులకు చెప్తాడు, నేను అప్పో సప్పో చేసి మీకు రైతు భరోసా ఇచ్చేది, 5-5 వేలు మీ అకౌంట్లో పడేది, ఇప్పుడు పడుతున్నాయా? పడతలేవు. కళ్యాణ లక్ష్మి ఇచ్చేది ఇప్పుడు ఇస్తుర్రా? ఇస్తలేరు. సన్న బియ్యం ఇచ్చేది ఇస్తుర్రా? ఇస్తలేరు. పెన్షన్ ఇచ్చేది ఇస్తుర్రా? ఇస్తలేరు. ఇట్లా మాట్లాడతాడు కేసీఆర్. భారీ బహిరంగ సభలో కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ లోపాలన్నీ, వైఫల్యాలన్నీ కూడా జనాలకు చెప్తాడు. ఈ ప్రభుత్వం పైన ఉన్నటువంటి వ్యతిరేకతను మొత్తం కూడా కేసీఆర్ తన వైపు పాజిటివ్గా మలుచుకుంటాడు. బీఆర్ఎస్ పార్టీ వైపు మొత్తం జనాలు చూసేటట్టు చేసుకుంటాడు. ఇప్పుడు బీఆర్ఎస్ఏ కావాలి, రేవంత్ రెడ్డి వద్దు అని చెప్పి జనాలు ఇట్లా గుండెలు బాదుకునేటట్టు చేస్తాడు. కేసీఆర్ తెలంగాణ ఉద్యమకారుడు భయ్, తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణను తీసుకొచ్చినటువంటి వ్యక్తి, సోనియా గాంధీ పెన్నును కదిలించినటువంటి వ్యక్తి KCR. The bill is pass, the bill is pass అని చెప్పి పార్లమెంట్లో అన్నారు. తెలంగాణను తీసుకొచ్చినటువంటి వ్యక్తి కేసీఆర్. మరి గాసంటోడు భారీ బహిరంగ సభ పెడితే రేవంత్ రెడ్డికి భయం కాదా? ఎవరికైనా అవుతుంది. ఇప్పుడు రేపటి రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం పైన బాగా వ్యతిరేకత ఉంటే రేవంత్ రెడ్డి భారీ బహిరంగ సభ పెడుతుందంటే కూడా ప్రభుత్వానికి కూడా భయం అవుతుంది. అఫ్ కోర్స్ ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అదే భయం, కేసీఆర్ సభ పెడితే ఇబ్బంది అవుతుందేమో, ఆల్రెడీ ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నది కాబట్టి ఆ భయప్రాంతులతో ఉన్నారు. కానీ కేటీఆర్ మాత్రం చాలా క్లియర్ కట్గా చెప్తున్నాడు, మేము అన్నిటికీ రెడీగా ఉన్నాం, అన్ని మేము సెట్ చేసి పెట్టుకున్నాం, ఎవరికి ఏమి ఇబ్బంది కాకుండా, ట్రాఫిక్ ఇబ్బందులు లేవు, ఏం లేవు, పార్కింగ్కి ఆ 1200 ఎకరాలలో ఓ 100 ఎకరాలు 150 ఎకరాలు మొత్తం పార్కింగ్కే పెట్టినాము, పార్కింగ్ ఎటువంటి డోకా లేదు, చాలా పార్కింగ్ స్పేస్ మిగులుతుంది, అక్కడ ట్రాఫిక్ కూడా ఏం లేదు, ఏం ఇబ్బంది లేదు, ట్రాఫిక్ గీఫిక్ లేనటువంటి ఖాళీ స్థలంలోనే మేము పెట్టుకున్నాము, ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండానే ఉంది అని చెప్పి కేటీఆర్ చెప్తూనే, ఒకవేళ మీరు పర్మిషన్ ఇవ్వకపోతే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం అంటే ఏదైనా ఇష్యూ అంటే మేము హైకోర్టుకు పోతాం, హైకోర్టు పోయి హైకోర్టులో పిటిషన్ వేసి మాది మేము సభ పెట్టుకునేటట్టు అనుమతులు తెచ్చుకుంటాం, మేము పర్మిషన్ తెచ్చుకుంటాం, మేము ఏదో రాజకీయ పార్టీ గురించి అంటే ఇది ఎలక్షన్స్ ప్రచారం కోసం కాదు మేము సభ పెట్టుకునేది, మా పార్టీ కోసం మేము పెట్టుకుంటున్నాం, మా సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ మా పార్టీ 25 సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది కాబట్టి మేము సభ పెట్టుకుంటా ఉన్నాం, ఆ సభకి మీరు పర్మిషన్ ఇవ్వకపోతే ఎట్లా అని చెప్పి కేటీఆర్ కేసీఆర్ ఇప్పుడు రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నారు, క్వశ్చన్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు బాగానే క్వశ్చన్ చేస్తారు. ఆ రోజు రేవంత్ రెడ్డి సభ పెట్టేటప్పుడు కూడా వీళ్ళు అడ్డుకున్నారు, మరి కేటీఆర్ కేసీఆర్ పర్మిషన్ ఇయ్యలే, మరి అది కూడా మాట్లాడుకోవాలి కదా. ఇప్పుడు ఆయన రివెంజ్ పాలిటిక్స్, వీళ్ళు అప్పట్లో రేవంత్ రెడ్డికి పర్మిషన్ ఇయ్యలే కాబట్టి ఇప్పట్లో వీళ్ళకి రేవంత్ రెడ్డి పర్మిషన్ ఇస్తలేడు. రివెంజ్ పాలిటిక్స్ చాలా డిఫరెంట్గా కనబడుతున్నాయి ఇక్కడ, చాలా యాస్టీస్ కనబడుతున్నాయి పాలిటిక్స్ అంతా. రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర పోయి పోలీసు వాళ్ళు అడ్డుకున్నారు, మొత్తం ఇంటి ముంగట 6 గంటలకు నిలబడ్డారు ఎస్ఐలు, సిఐలు, డీసీపీ, ఏసీపీ లెవెల్లో. రేవంత్ రెడ్డి ఇంటికెళ్ళి బయటకు కూడా రానియలేదన్న సభలు మీటింగ్ ఉన్నాయంటే. కాబట్టి కేటీఆర్ పైన revenge politics of course Revanth Reddy తీర్చుకుంటారు, దాంట్లో వేరే ఆప్షనే లేదు. ఎవరైనా అంతే, ఏ రాజకీయ నాయకుడు అంతే రివెంజ్ పాలిటిక్స్ చేస్తారు. రేవంత్ రెడ్డి పాలిటిక్స్ అట్నే కనబడుతున్నాయి కూడా. కాబట్టి కేసీఆర్ సభకు మాక్సిమం 50-50 ఛాన్సెస్ కొడుతున్నాయి. ఎందుకంటే కేసీఆర్ సభ పెట్టిందంటే మాక్సిమం జనాలు ఏం మాట్లాడతాడో కేసీఆర్ చాలా రోజుల తర్వాత ఏం చెప్తాడో అని చెప్పి ఆ క్యూరియాసిటీతో వస్తారు. ఇంకొంతమందిని పైసలు ఇచ్చి రప్పించుకుంటారు, పైసల కోసం కూడా జనాలు వచ్చేటటువంటి వ్యక్తులు ఉంటారు. ఇక దీంట్లో నానా రకాల కోణాలు ఉంటాయి. కానీ కేసీఆరే మాటలే, కేసీఆర్ వ్యవహారాలే గెలిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా మంది జనాలు అరే కేసీఆర్ అట్లా చెప్పినట, కేసీఆర్ ఇట్లా చెప్పినట అని పల్లెటూళ్ళలో మాట్లాడుకుంటారు కదా, కేసీఆర్ ఉంటేనే మంచిగుండ్రా అని చెప్పి మాట్లాడుకుంటారు కదా. అట్లా మాట్లాడుకునేటట్టు చేస్తాడు కేసీఆర్. ప్రభుత్వం పైన ఉన్నటువంటి వ్యతిరేకతను తన వైపు తిప్పుకుంటాడు. తర్వాత రేవంత్ రెడ్డి పైన సానుభూతి ప్రకటించారు, అంటే సానుభూతి విధంగా మాట్లాడతాడు, ఏదో పాజిటివ్నెస్, రేవంత్ రెడ్డికి మంచిగా అవకాశం వచ్చింది, చిన్న వయసులో చేసుకోవచ్చు, ఆగం చేస్తున్నాడు, ఇట్లా కూడా మాట్లాడతాడు. ఈ మాటలన్నీ తెలుసు మనకు, కేసీఆర్ ఏం చేస్తాడు ఏందనేది తెలుసు, అది రేవంత్ రెడ్డికి కూడా తెలుసు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని కేసీఆర్ డ్యామేజ్ చేస్తాడు అనేటటువంటి ఆలోచనతోటే ఈ వ్యవహారాలన్నీ కూడా రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడట. ఎట్టి పరిస్థితుల్లో సభకు పర్మిషన్ ఇచ్చేటటువంటి కార్యక్రమం లేదనేటటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది. అంతగానో మీరు సభలు మీటింగ్లు పెట్టుకోవాలంటే మీ పార్టీ ఆఫీస్లో పెట్టుకోండి, కానీ ఎక్కడ పడితే అక్కడ పర్మిషన్ ఇయ్యము అనేటటువంటి ఒక చర్చ మాత్రం కొంత నడుస్తున్నటువంటి పరిస్థితి. మరి సభ నడుస్తుందా, సభ పర్మిషన్ కోర్టు నుండి తెచ్చుకుంటారు అనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.